అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. గత కొన్ని రోజులుగా మనం మాట్లాడుకుంటున్న విధంగానే, గత కొన్ని రోజులుగా మనం చెప్తున్న విధంగానే అక్టోబర్ మూడో వారంలో ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో మనం చూసుకుంటే నెల్లూరు జిల్లా వైపుగా, అలాగే ఇటు ముఖ్యంగా తిరుపతి జిల్లా వైపుగా వర్షాలు అయితే నమోదవుతున్నాయి. అలాగే రానున్న రోజుల్లో కూడా ఈ వర్షాలు కొనసాగే అవకాశం అయితే ఉంది. మరీ ముఖ్యంగా రానున్న మూడు నెలల పాటు ఇప్పుడు మనం చెప్పబోయే జిల్లాల్లో అత్యధికమైన వర్షపాతాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో. అలాగే చివరి వారం ఒక భారీ వాయుగుండం లేదా తుఫాను ఏర్పడే అవకాశం ఉందని నిన్న వీడియోలో అయితే క్లియర్ కట్గా అప్డేట్ ఇచ్చాం. ఆ విధంగానే ఒక భారీ అల్పపీడనం ఏర్పడి అది బలపడి వాయుగుండం లేదా తుఫాన్గా కూడా మారే అవకాశం ఉంది. అది ఎటువైపుగా కదిలే అవకాశం ఉంది అనేది ఇంకా క్వశ్చన్ మార్క్గానే ఉంది. కాబట్టి రానున్న వీడియోలో మీకు ఒక క్లారిటీతో అంటే ఎటువైపుగా వెళ్ళే అవకాశాలు రేపటికి ఉన్నాయి అనే దాని గురించి రేపటి వీడియోలో అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. కాబట్టి ఓవరాల్గా మనం చూసుకుంటే ముఖ్యంగా ఇప్పుడు చెప్పబోయే జిల్లాల్లో రానున్న మూడు నెలల పాటు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో వర్షాలు ఉండబోతున్నాయి. అలాగే రానున్న పది రోజుల నుంచి పదిహేను రోజుల పాటు అంటే ఈ నెల చివరి వరకు కూడా ఈ జిల్లాల్లో అత్యధికమైన వర్షాలని చూసే అవకాశాలు అయితే ఉన్నాయి. మొట్టమొదటిగా నెల్లూరు జిల్లా ప్రజలు కొంచెం అప్రమత్తంగా ఉండండి. నెల్లూరు జిల్లా వైపుగా తీవ్రమైన వర్షాలు ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ఉండబోతున్నాయి. ఆ తర్వాత మనం చూసుకుంటే తిరుపతి జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండబోతున్నాయి. ఆ తర్వాత చిత్తూరు జిల్లాలో మూడవ ప్లేస్లో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. అలాగే నాలుగవ ప్లేస్లో ప్రకాశం జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఐదవ ప్లేస్లో అన్నమయ్య జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఆరవ ప్లేస్లో మనం చూసుకుంటే ఇటు ముఖ్యంగా కడప జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏడవ ప్లేస్లో బాపట్ల జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉండే అవకాశం ఉంది. కాబట్టి రానున్న రెండు వారాల పాటు అంటే ఈ నెల చివరి వరకు ఈ జిల్లాలో అత్యధికమైన వర్షాలు ఉంటాయి. కనీసం రెండు మూడు రోజులకు ఒకసారైనా కొన్ని ప్రాంతాల్లో భారీ ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉంటాయి. ముఖ్యంగా నెల్లూరు కానీ, అలాగే ఇటు కావలి కానీ, బీట్రుగుంట కానీ, అలాగే సూళ్ళూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, శ్రీకాళహస్తి కానీ, తిరుపతి పరిసర ప్రాంతాలు, రేణిగుంట, అలాగే ఇటు కోడూరు పరిసర ప్రాంతాలు కానీ, నగరి కానీ, పుత్తూరు కానీ, ఒంగోలు ప్రాంతం కానీ, ఈ ఏరియాలో రానున్న టంగుటూరు కానీ ఈ ఏరియాలో అత్యధికమైన వర్షాల్ని రానున్న రెండు వారాలతో పాటుగా రానున్న మూడు నెలల పాటు చూసే అవకాశం ఉంది. చివరి వారం అల్పపీడనం బలపడి వాయుగుండం లేదా తుఫానుగా మారబోతుంది. ఎటువైపుగా వెళ్ళే అవకాశాలు ఉన్నాయనేది పూర్తిగా మీకు రానున్న రోజుల్లో ఎప్పటికప్పుడు అవకాశాలు ఎంత ఉన్నాయనేది అప్డేట్ ఇచ్చే ప్రయత్నం అయితే చేస్తాను. మిగిలిన జిల్లాల్లో గోదావరి జిల్లాలు, అలాగే ఉత్తరాంధ్ర, అలాగే ముఖ్యంగా ఇటు ఏపీ తెలంగాణని ఆనుకున్న ఉన్న ప్రాంతాల్లో కూడా అక్కడక్కడ ఈశాన్య ఋతుపవనాల ప్రభావంతో ముఖ్యంగా రెండు మూడు రోజులకు ఒకసారైనా అక్కడక్కడ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. అత్యధికంగా నెల్లూరు, చిత్తూరు, తిరుపతి, ప్రకాశం, అలాగే అన్నమయ్య జిల్లాతో పాటుగా కడప జిల్లా, అలాగే బాపట్ల జిల్లాల్లో అత్యధికమైన వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది మిగిలిన జిల్లాలతో పోల్చుకుంటే. అలాగే అల్పపీడనాలు, వాయుగుండాలు, తుఫాన్లు ఎటువైపుగా ప్రయాణం చేస్తే ఆ ప్రాంతాల్లో తీవ్రమైన వర్షాలు కూడా మనము రానున్న మూడు నెలల్లో చూసే అవకాశం అయితే ఉంది. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీకు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం అయితే ఉంది. Thank you అండి.